రోడ్డు ప్రయాణం చేసేటప్పుడు జాగ్రత్తలు వహించండి. మనం సక్రమంగా వెళ్తున్నా కూడా ఎన్నో ప్రమాదాలు పొంచి ఉంటాయి. మీ మీదే ఆశలు, మీ మీదే ప్రాణాలు పెట్టుకున్న చాలా మంది మీ ఇంట్లో మీకోసం ఎదురు చూస్తూ ఉంటారు.
నేను ఆటో వాణ్ణి, ఆటో వాణ్ణి, అన్నగారి రూటు వాణ్ణి, న్యాయమైన రేటు వాణ్ణి, ఎదురులేని ఆటగాణ్ణి, అందమైన.
హాయ్ ఫ్రెండ్స్, అందరికీ very very good morning. Welcome to my channel Bezawada auto driver. So friends, ఇవాళ తారీఖు వచ్చి మే 21 మంగళవారం. ఫ్రెండ్స్ చూద్దాం ఇవాళ earnings ఎలా ఉంటాయో. నిన్న earnings చూశారు కదా, నిన్న మనకి ఎండ బేభత్సంగా ఒక్కపోత అల్లాడిపోయాం. అయినా సరే అలాగే తోలి టార్గెట్ కంప్లీట్ చేసాం ఫ్రెండ్స్. చూద్దాం ఇవాళ మంగళవారం అసలుకి earnings, మంగళవారం అయితే earnings డల్గానే ఉంటాయి. అయినా సరే మన డ్యూటీ మనం చేయాలి కాబట్టి పోరాడదాం ఫ్రెండ్స్. మనకైతే నిన్న నుంచి బుకింగ్లు అయితే ఏం పడలేదు, మామూలు కిరాయి పడింది friends 200. Dornakal road ABC scanning centre దగ్గరికి వచ్చాం, దింపా కస్టమర్ని ఇప్పుడే. మన బుకింగ్లు వచ్చినా ఇంచుమించు ఒక 20 రూపాయలు అటు ఇటుగా 180 అలా వస్తుందన్నమాట. దేవుడి దయవల్ల ఈరోజు అందరి టార్గెట్లు పూర్తవ్వాలని, అలాగే నా టార్గెట్ కూడా పూర్తవ్వాలని, చిన్న చిన్న ఆకులు పిందెలు కాకుండా పెద్ద పెద్ద మర్రి చెట్లు, తాడి చెట్లు, పెద్ద పెద్ద పనసకాయలు, గుమ్మడికాయలు పడాలని కోరుకుంటున్నాను ఫ్రెండ్స్. అలాంటి బుకింగ్లు పడాలని, పెద్ద పెద్ద కిరాయిలు పడాలని కోరుకుంటున్నాను. అలాగే ఈరోజు ఎండ ఈరోజు కూడా బాగానే ఉంది ఫ్రెండ్స్, ఫుల్గా వేస్తుంది. ఒక్కపోతగా ఉందన్నమాట బయట వాతావరణం. 250 రూపాయలు పెట్టి స్టాండ్ కొన్నాను కానీ అది స్టాండ్ వంగిపోతుంది, అందుకని చేత్తోనే వీడియో తీయాల్సి వస్తుంది. ఏ అసలుకి క్వాలిటీలు ఉండట్లేదు స్టాండ్లు అసలుకి. ఓకే ఫ్రెండ్స్, ఇంకా లేట్ చేయకుండా డీటెయిల్స్ అయితే చూపిస్తాను మీకు. రాత్రి పడుకున్నాను కానీ ఈ బుకింగ్లు ఏమో కానీ ఈ ఆటో తోలడమే కానీ కళ్ళ కూడా అయ్యే వస్తున్నాయి. ఇంకా ఏంటి కస్టమర్లు ఎక్కించుకొని దింపుతున్నట్టు, పికప్ ఏమో 10 కిలోమీటర్ పికప్ వచ్చినట్టు, ఆ లోపల ఎక్కడ రాత్రి కాల్ వచ్చింది ఊబర్ బుకింగ్ 255 రూపాయలు బుకింగ్ వస్తుంది. పికప్ ఏమో 8 కిలోమీటర్స్, 8 కిలోమీటర్ పికప్ ఎలా వెళ్దాం వద్దా వెళ్దాం వద్దా, సరే కిరాయి చూస్తేనే పెద్ద కిరాయి అని చెప్పేసి వెళ్తే ఆ కస్టమర్ ఏం చేస్తాడంటే ఆటో వచ్చిందని చెప్పేసి వచ్చిన తర్వాత మెయిన్ రోడ్డుకి వచ్చిన తర్వాత 8 కిలోమీటర్ లోపలికి మెయిన్ రోడ్డు మీదకి వచ్చిన తర్వాత ఎంత అమౌంట్ అయితే నేనేమోనో నేను ఇంతే ఇస్తా, నేను 250 ఇస్తే నేను 150 ఇస్తా అని చెప్పేసి నాతో గొడవాడతాడంట. ఆయనతో వాదన. అలా ఈ రకంగా బుకింగ్లు కళ్ళకు వస్తాను నాకైతే మటుకు అసలు ఏం అర్థం కావట్లేదు. అసలు నైట్ పడుకునేది కూడా ప్రశాంతంగా పడుకుంటే కళ్ళ కూడా ఈ బుకింగ్లు వస్తూ ఉన్నాయి. ఏంటో ఈ జీవితం ఏం అర్థం కావట్లేదు అసలుకి. ఓకే ఫ్రెండ్స్, ఇంకా మీకు డీటెయిల్ చూపిస్తా చూడండి ఫ్రెండ్స్. టైము 9:50 అయింది కరెక్ట్గా. మనం ర్యాపిడో ఆన్ చేసాం. కస్టమర్ మామూలు కిరాయి ఎక్కించుకున్న తర్వాత నున్నలో కుమ్మరపాలెం వచ్చింది 13.5 కిలోమీటర్ అని చెప్పేసి, ఇంకా మామూలు కిరాయి ఎక్కించుకున్నా అని చెప్పేసి ఇంకా దాన్ని వదిలేసి యాక్సెప్ట్ చేయలేదు. ఇంకా ఇదిగోండి ఊబర్లో కూడా 0, అలాగే ఓలా కూడా 0.
ఉల్లాగడ్డ చూర ఏం పడలేదు. నేను కరెక్ట్గా 7 గంటలకు లేచి 7:30 కల్లా రెడీ అయ్యి ఆన్లో పెట్టుకొని టీ తాగి తర్వాత టిఫిన్ చేసి 8ంటికి బయటకు వచ్చా. నేను ఇంటి దగ్గర ఉంటే ఏం పడతలేదు, సెంటర్లో ఉంటే ఏమైనా పడతలే అని చెప్పేసి ఒక ర్యాపిడో బుకింగ్ వచ్చింది ముందు, ఈ మామూలు కిరాయి పడక ముందు. అసలు ఎప్పుడు వచ్చిందో ఎప్పుడు వెళ్ళిపోయిందో తెలియలే. అలా ఒక్క రింగ్ కూడా అలా వైబ్రేషన్ వచ్చింది ఫోన్, అంతే వెళ్ళిపోయింది. ఇంక తర్వాత మామూలు కిరాయి వచ్చి అడిగారు, ఇంక ఎక్కించుకొని వచ్చి ఇప్పుడే దింపాను ఫ్రెండ్స్. ర్యాపిడోలో ఈ గేట్ నెంబర్ 3 ర్యాపిడో పికప్ పాయింట్ అని ఇస్తున్నాడు. అసలు బుకింగ్లు ఎలా ఉన్నాయో, అసలు ఏ రకంగా ఇస్తున్నాడో ఏంటనేది ఒక బుకింగ్ అన్నీ వేద్దామంటేనో అక్కడికి వెళ్తేనే బుకింగ్లు పడతలే. అక్కడ రైల్వే స్టేషన్ దగ్గరేమో పోలీసు వాళ్ళు ఎక్కువసేపు వెయిటింగ్ చేస్తే బండి సీజ్ చేస్తారు, వేసి అక్కడ రైల్వే కోర్టులో వేస్తారన్నమాట. అక్కడికి వెళ్తే 550 రూపాయలు 600 కట్టి మనం మళ్ళా బండి తెచ్చుకోవాలన్నమాట. ఆ రిస్క్ ఉంది అక్కడ, అందుకని అక్కడ ఎక్కువ సేపు వెయిటింగ్ చేయలేము, పెట్టుకోవడానికి ప్లేస్ కూడా ఉండదు. ర్యాపిడో బుకింగ్ చూడండి ఫ్రెండ్స్, 1.6కి 46 రూపాయలు అంట. మనకు అదే ఊబర్లో వెళ్తే 70 రూపాయలు వస్తుంది మినిమం ఛార్జీ. ఈ రకంగా బుకింగ్లు ఒకదాని తర్వాత ఒకటి, ఊబర్ మొన్నటిదాకా ఊబర్ తగ్గించడం కూడా మళ్ళీ ఇప్పుడు ర్యాపిడో కూడా తగ్గించేస్తున్నాడు. ఇలా వస్తూ ఉన్నాయి బుకింగ్లు. చూద్దాం ఫ్రెండ్స్, చివరి వాటికి చూపిస్తా మీకు సాయంత్రం వాటికి ఎంత అయిందని మన ఎర్నింగ్స్. స్కిప్ చేయకుండా చివరి వాటికి చూడండి. ఓకే ఫ్రెండ్స్, టార్గెట్ ఎంత అయిందని చూపిస్తా మీకు మొత్తం టోటల్ వేసి. హాయ్ ఫ్రెండ్స్, అందరికీ good evening and good night friends. Time అయితే 9:17 నిమిషాలు అయితే అయింది. మనమైతే ఇంటికి దగ్గరలో ఉన్నాం ఫ్రెండ్స్, పవర్ గ్రిడ్ దగ్గర. మనం 3 యాప్లు అయితే బుకింగ్లు వేసాం, చూపిస్తాం మీకు. ఏ పుట్టలో ఏ పాము ఉందో తెలియదు అన్నట్టుగా ఏ కస్టమర్ ఏ యాప్లో బుక్ చేసుకుంటాడో తెలియదు. మనం ఏదైనా 2 యాప్ల్లో తోలుదాం అనుకున్నా కానీ అవ్వట్లేదు. 3 యాప్లు ఆన్ చేస్తుంటే కానీ అవ్వట్లేదు. ఎందుకంటే కస్టమర్ మైండ్ సెట్ ఎలా ఉందో, దేంట్లో తోలుతున్నారో, దేంట్లో బుక్ చేసుకుంటున్నారో తెలియదు. కాబట్టి మనం తప్పనిసరిగా 3 యాప్లు ఆన్ చేయాల్సి వస్తుంది. కానీ 3 యాప్లు ఆన్ చేస్తుంటే ఫోన్ మటుకు తట్టుకోలేకపోతున్నాను ఫ్రెండ్స్. అసలుకి ఊరికనే ఛార్జింగ్ అయిపోతుంది, హీట్ వచ్చేస్తుంది పగలైతే బాగా. చూడండి, మనం ఊబర్లో అయితే 6 ట్రిప్పులు అయితే పూర్తి చేసాం. 6 ట్రిప్పులకి 581 రూపాయలు అయితే వచ్చింది మనకి. ఇది సాయంత్రం నుంచే ఊబర్లో తోలింది. ఇంకా ఊబర్ ఆపేద్దాం అనుకుంటున్నా, ఇంకా ర్యాపిడో ఓలాలో సరిగ్గా మోగట్లా, అందుకని ఊబర్ ఆన్ చేస్తాను అనమాట. ఫస్ట్ బుకింగ్ చూపిస్తాను మీకు. ఫస్ట్ బుకింగ్ ఇదిగోండి, ఇదే 145 రూపాయల బుకింగ్. ఎన్నింటికి? 3:55కి కరెక్ట్గా వారం దగ్గర నుంచి ప్రసాదం పడి వెళ్తే 145 రూపాయలు ఇచ్చాడు, 9.200 మీటర్ డ్రాపింగ్కి. దాని తర్వాత ఇంకోటి ఓలాలో వడ్డేశ్వరం వెళ్ళా, అటు నుంచి ఊబర్ బుకింగ్ కేఎల్ యూనివర్సిటీ నుంచి టీటీడీ కళ్యాణ మండపం దగ్గరికి వచ్చాం. ఇది 9.7కి 172. ఇందాక చూడండి, ఈ బుకింగ్కి ఈ బుకింగ్ డిఫరెన్స్ చూడండి.
ఇది 9.2కి 145, 9.7కి 172. ఎంత డిఫరెన్స్ ఉందో చూడండి, 30 రూపాయలు డిఫరెన్స్ ఉంది 500 మీటర్ తేడాకి. దీని తర్వాత మనం ఇంకొక 1.8కి 71 రూపాయలు బుకింగ్ ఒకటి వేసాం. తర్వాత 2.3కి 71 ఇంకోటి వేసాం. తర్వాత 2.5కి 71 బుకింగ్ ఒకటి వేసాం. తర్వాత ఇంకోటి 1.5కి 71 బుకింగ్ అయితే వేసాం. మొత్తం 6 బుకింగ్లు అయితే వేసాం అనమాట. ఇందులో 6 బుకింగ్కి 581 రూపాయలు అయితే వచ్చింది మనకి. ఇంకా ఊబర్లో అదే ర్యాపిడోలో చూస్తే ఎన్ని బుకింగ్లు వేసామని చూపిస్తాం. ఇదిగోండి ఫ్రెండ్స్, 3 బుకింగ్లు వేసాం. 3 బుకింగ్కి 382 రూపాయలు అయితే వచ్చింది మనకి. ఇది కిలోమీటర్ ఎంత అనేది దీంట్లో రావట్లేదు, ఓన్లీ అమౌంట్ తీసుకున్నదే వస్తుంది. ఇదిగోండి డ్రాప్ లొకేషన్ వస్తుంది, కిలోమీటర్ కౌంటింగ్ అయితే రావట్లేదు. ఓకే ఫ్రెండ్స్, ఇంకా మనకి దీంట్లో 386 కదా. ఓలాలో చూద్దాం ఫ్రెండ్స్. ఓలాలో అయితే 6 రైడ్స్ వేస్తే వేసాను అనమాట. ఇదిగోండి 6, ఇంకో 2 రైడ్స్ వేస్తే 150 ఇన్సెంటివ్ వస్తుంది, కానీ మనకు ఓపిక లేదు, బుకింగ్లు కూడా పడతలేదు అనమాట. వస్తున్నాయి బుకింగ్లు రావడానికి, ఎమ్మటే ఫట్ మన కొట్టేస్తున్నారు బుకింగ్లు రాగానే. ఇదిగోండి లాస్ట్ బుకింగు దుర్గాపురం నుంచి నిడమానూరు డ్రాప్ చేశారు, 172 రూపాయలు వచ్చింది. అక్కడి నుంచి ఖాళీగా వచ్చా ఇక్కడ దాకా, దగ్గర దగ్గర 12 కిలోమీటర్ వచ్చా అనమాట. ఇది ర్యాపిడోలో 6 బుకింగ్లు, అదే సారీ ఓలాలో 127 ఒకటి, 53 ఒకటి, 62 ఒకటి, 205 రూపాయలు ఒకటి, 47 50 రూపాయలు ఒకటి, 172 ఒకటి. ఇది 6 బుకింగ్లు వేసిన డీటెయిల్స్. ఇప్పుడు టోటల్ వేద్దాం ఫ్రెండ్స్. మనం పొద్దునైతే బోనీ కిరాయి 200, మామూలు కిరాయి నొన్న నుంచి ఎక్కించుకొచ్చాం కదా, ఇది 200 ప్లస్ తర్వాత ర్యాపిడోలో వచ్చి 386, 386 ప్లస్ ఊబర్లో వచ్చి 581, 581 ప్లస్ ఓలాలో వచ్చి 172 ఒక 50, 172 plus 50 plus 205 62, 205 plus 62 plus 53 127, 53 plus 127. ఇది ఫ్రెండ్స్ మనకు మొత్తం అయిన earnings 1836 అయితే అయింది. మనకి ఇందులోంచి మెయింటెనెన్స్ ఉంటుంది కదా, మైనస్ 350 auto rent, 350 gas, minus 3 యాప్ల్లో 65 రూపాయలు ప్లాట్ఫామ్ ఛార్జీ, మైనస్ ఒక 20 రూపాయలు, ఆ 21 మనకి టీ ఖర్చులు తీసేయండి. ఏం తేడా పడినట్టుంది, ప్లస్ పడినట్టుంది ఇది. ఇదిగోండి ఫ్రెండ్స్, 350 రూపాయలు అద్దె, 350 రూపాయలు గ్యాసు, 65 రూపాయలు ప్లాట్ఫామ్ ఛార్జ్, ఒక 20 రూపాయలు మన టీ ఖర్చులు తీసేస్తే 1050 రూపాయలు అయితే మిగిలింది ఫ్రెండ్స్. మనం కరెక్ట్గా పొద్దున 7 గంటలకి ఆన్ చేసి పెడితే మనకి 8ంటికి 8:15 మామూలు కిరాయి అయితే పడింది. సరే, 8ంటికి కాడి నుంచి లెక్కేసుకోండి. 8ంటి కాడి నుంచి 8కి 12 గంటలు. మధ్యాహ్నం ఇంటికి వెళ్ళా, ఒక గంటన్నర వెయిట్ చేశాను. అదే ఇంటికి వెళ్ళి ఫోన్ చేసి ఒక గంట రెస్ట్ తీసుకొని వచ్చానమాట. మళ్ళీ ర్యాపిడో బుకింగ్ పడితే అంటే ఆ గంటన్నర తీసేసిన 12 అవర్స్ అనమాట మనం ఆన్ డ్యూటీ మొత్తం. 12 అవర్స్ కష్టపడితే మనకి మిగిలింది ఇది 1050 రూపాయలు. అంటే గంట 100 రూపాయలు కూడా పడలేదనమాట. అంటే వాళ్ళు మంగళవారం కదా, బుకింగ్స్ డల్గా ఉన్నాయి. అయినా పర్లే, మనకి ఇంతకుముందు 1000 రూపాయలు కూడా వచ్చేది కాదు, ఇప్పుడు కొంచెం పర్లే, 1000 రూపాయలు వచ్చినాయి అంటే మనకి. ఇది ఫ్రెండ్స్ ఇవాళ ఎర్నింగ్ వీడియో. మనం 12 గంటలు కష్టపడితే మనకి 1050 రూపాయలు అయితే మిగిలింది. ఇవాళ ఎండ కూడా ఫుల్గా వేసింది ఫ్రెండ్స్, ఎక్కడ కూడా వర్షం కూడా పడలేదు. మనకు చెమటలు పట్టేసి ఈరోజు కూడా మరీ అసలు జిడ్డు జిడ్డుగా ఉన్నాయి చేతులు, ఒళ్ళంతా కూడా. వెళ్ళి ఫ్రెష్గా స్నానం చేసి పడుకొని వీలైతే రేపు మార్నింగ్ త్వరగా రావడానికి ట్రై చేస్తా. ఎందుకంటే వర్షాలు తగ్గిపోయినాయి. మళ్ళీ రేపటి నుంచి మనకి ఋతుపవనాలు వచ్చేంత పాటు కూడా వర్షం, అదే ఎండలు బీభత్సంగా ఉంటాయంట. 44, 47 డిగ్రీలు ఉంటాయంట. ఈ ఎండకి మనం తట్టుకోలేము, ఫోన్ తట్టుకోలేదు, మనం ఎండకు తోలలేం కూడా. వీలైతే రేపటి నుంచి ఎర్లీగా రావడానికి ట్రై చేద్దాం ఫ్రెండ్స్, 5 గంటలకల్లా అలా లైన్కి. మన ఛానల్ ఫస్ట్ టైం చూస్తున్న వాళ్ళు ఎవరు ఉంటే కనుక తప్పకుండా లైక్ చేయండి ఫ్రెండ్స్, అలాగే సబ్స్క్రైబ్ చేయండి ఫ్రెండ్స్. గంట సింబల్ గట్టిగా కొట్టండి. లైక్ చేయడం మటుకు మర్చిపోవద్దు, ఎందుకంటే లైక్ చేయట్లేదు చాలామంది. వీడియో చూస్తున్నారు కానీ వీడియో చూసి వెళ్ళిపోతున్నారు కానీ లైక్ చేయట్లేదు అనమాట. మన ఛానల్ తప్పకుండా లైక్ చేయండి ఫ్రెండ్స్, అలాగే నన్ను సపోర్ట్ చేయండి. ఇంకా మీకు ఎవరికైనా డౌట్లు ఉన్నా కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి, నేను రిప్లై ఇస్తాను తప్పనిసరిగా. మన ఛానల్లో ఎవరైనా ఆటో డ్రైవర్లు ఎవరైనా వాట్సాప్ గ్రూప్లో జాయిన్ అవ్వాలనుకుంటే మన వాట్సాప్ గ్రూప్ బయోలో లింక్ ఉంది ఫ్రెండ్స్. ఆ లింక్ మీద క్లిక్ చేస్తే వాట్సాప్ గ్రూప్లో జాయిన్ అవ్వచ్చు. ఏపీ తెలంగాణ ఎక్కడి నుంచి అయినా సరే మీరు ఆటో డ్రైవర్లో తప్పకుండా మీరు ఆటో తోలుతున్నట్టయితే కనుక మీకు ఏమైనా ఇన్ఫర్మేషన్ కావాలన్నా, ఏమైనా సలహాలు సూచనలు కావాలన్నా సరే తప్పకుండా గ్రూప్లో జాయిన్ అవ్వండి. బయోలో మన డిస్క్రిప్షన్లో లింక్ ఉంటుంది, ఆ లింక్ మీద క్లిక్ చేస్తే డైరెక్ట్ వాట్సాప్ గ్రూప్లో అయితే జాయిన్ అవ్వచ్చు friends. Okay friends, thanks for watching. Good night all, signing off.